మంచి సైంటిస్ట్ ప్రపంచానికి ఎన్నో ప్రయోజనకరమైన ఇన్వెన్షన్స్ చేశారు. కానీ దేవుని ప్రజలు ప్రపంచానికి ఎప్పుడు నష్టాన్ని కానీ కష్టాన్ని కానీ కలుగ చేయలేదు. ఎందుకంటే దేవుని మనసు దేవుని ప్రజలు కలిగి ఉంటారు కాబట్టి వీలైనంత వరకు, సాధ్యమైనంత వరకు ఇతరులకు మేలు చేయాలి, ఇతరులకు సహాయపడాలి, ఇతరులకు ఆదరణకరంగా ఉండాలి, ప్రోత్సాహకరంగా ఉండాలి, ఇతరులకు ఒక బ్లెస్సింగ్గా ఉండాలి అని ఆలోచిస్తాం. కానీ అపవాది మాత్రం ఎప్పుడూ ఎలా నాశనం చేయాలా, ఎవరిని నాశనం చేయాలా, ఎవరిని ఏడిపించాలా, ఎవరిని కంటతడి పెట్టించాలా, ఎవరిని ఇబ్బందుల్లోకి నెట్టేయాలా, నాతో పాటు ఎంతమంది నరకానికి ఈడ్చుకొని వెళ్ళాలా అని అపవాది మాత్రం ఎప్పుడూ ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు అనే వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనకు అర్థమవ్వాలి ఏమనంటే, మనకు విరోధంగా కొన్ని ఆయుధాలు ఒకవేళ అపవాది సిద్ధపరుస్తూ ఉండొచ్చు, ఒకవేళ నీ కుటుంబం మీద ఆల్రెడీ ప్రయోగించి ఉండొచ్చు. But thank God you are safe and alive today. అపవాది ప్రయోగించినా, వాడి ప్రయత్నాలు చేసినా దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని సురక్షితంగా ఉంచాడు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఒకవేళ ఇప్పుడు ప్రయోగిస్తూ ఉంటే ప్రెసెంట్ టెన్స్ లో please be aware of this promise. ఈ వాగ్దానాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. మీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధమో వర్ధిల్లదు. గతంలో ఏదో ఆయుధాన్ని అపవాది సిద్ధపరిచాడండి, ఏదో వినాశనం సృష్టించాలనుకున్నాడు, కానీ దేవుడు సురక్షితంగా ఉంచాడు కాబట్టి ఇక నేను హ్యాపీగా ఉంటాను, రిలాక్స్గా ఉంటాను, ఇక నా మీదకి ఏ వినాశనం, ఏ కష్టం, ఏ నష్టం, ఏ అటాక్ రాదు అని సోమరిపోతులుగా ప్రార్థన చేయకుండా, ఆత్మలో బలహీనులుగా, దేవుని వాక్యాన్ని సరిగ్గా వినకుండా ఇష్టానుసారంగా బ్రతికితే అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడని దేవుని వాక్యంలో ఉంది. సో అపవాది ఏదో లైఫ్ టైంలో ఒకసారి రెండు సార్లు విశ్వాసుల మీద అటాక్ చేసి వదిలిపెట్టడండి. నువ్వు దేవుని కొరకు పరిగెడుతూ ఉంటే ప్రతి క్షణము నిన్ను వెనక్కి లాగాలని ఏదో ఒక ఆలోచన చేస్తూనే ఉంటాడు, ఏదో ఒక ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. బైబిల్ గ్రంథంలో ఈ వచనాన్ని చదివినప్పుడు నాకు పరిశుద్ధాత్మ దేవుడు ఆ దావీదు సౌలు యొక్క అనుభవంలో జరిగిన కొన్ని సన్నివేశాలు జ్ఞాపకం చేశాడు. గాతువాడైన గొల్యాతు దేవుని ప్రజలను ఎదిరిస్తూ భయపెడుతున్న తరుణంలో చిన్నవాడైన దావీదు దేవుని శక్తితో, బలంతో, ధైర్యంతో ఆ గొల్యాతును ఎదిరించి ఆ తర్వాత విజయాన్ని సాధించిన తర్వాత దావీదుకేమో పదివేల కొలది జయాలు, సౌలుకేమో వేల కొలది జయాలని ప్రజలు పొగిడినప్పుడు సౌలుకు అసూయ కలిగిందంట. ఆ రోజు నుండి సౌలు దావీదు మీద విషపు చూపు నిలిపెను అనే మాట వాక్యంలో ఉంది. He was jealous of David. అసలు దావీదే నిలబడకపోయింటే ఇస్రాయేలీలందరూ దాసులైపోయేవారుగా ఫిలిస్తీన్లకి, ఇస్రాయేలీలందరూ ఫిలిస్తీన్ల చేతిలో నాశనం అయిపోయేవారుగా. ఇస్రాయేలీల మీదకి నాశనం రాకుండా, ఇస్రాయేలీలకు కష్టం రాకుండా తన ప్రాణాన్ని రిస్క్ చేసుకొని మరి దేవుని ప్రజల కొరకు పోరాడాడు. దావీదు, నీకు we are forever grateful, నీకెప్పటికీ మేము రుణస్థులమే, నీకెప్పటికీ మేము కృతజ్ఞులమేనయ్యా. ఎందుకంటే నువ్వు దేవుని పక్షాన నిలబడ్డావు, మన పరువు నిలబెట్టావు, మమ్మల్ని అందరినీ కాపాడావు, దేవుని ధైర్యంతో శక్తితో నువ్వు నింపబడ్డావు, దేవుని ఆత్మ నీలో ఉందని దావీదును అప్రిషియేట్ చేయాల్సింది, దావీదును మెచ్చుకొని దావీదు విషయంలో ఒక గ్రాటిట్యూడ్ కలిగి ఉండాల్సింది బదులు సౌలులో విషపు చూపు ప్రారంభమైంది, అసూయ ప్రారంభమైనట్లుగా దేవుని వాక్యంలో చూస్తాం. అసూయ ప్రారంభమైన తర్వాత చూడండి, హృదయంలో ఏది ప్రారంభమైనా అది ఏదో ఒక సమయంలో బయటకు వస్తుంది. It will come out anyway. హృదయంలో గ్రాటిట్యూడ్ ఉంటే ఆ కృతజ్ఞత ఏదో ఒక రూపంలో మనం వ్యక్తపరుస్తాం. హృదయంలో కోపం ఉంటే ఆ కోపం ఏదో ఒక సందర్భంలో బయటకు వచ్చేస్తుంది. హృదయంలో ఒకవేళ ఎవరి మీద అసూయ ఉంటే ఆ అసూయ కూడా ఏదో ఒక విధానంలో ఏదో ఒక సందర్భంలో పరిస్థితిలో ఖచ్చితంగా బయటకు వచ్చేస్తుంది. దావీదు కూడా ఆ ఎప్పుడైతే దేవుని పేరట యుద్ధాన్ని చేసి జయాన్ని పొందుకున్నాడో సౌలుకు అసూయ ప్రారంభమై సౌలు ఏం చేశాడంటే, దేవుడున్నాడు, సౌలేమో అపవాది పార్టీలో చేరిపోయాడు. దేవుని ఆత్మ సౌలును విడిచిపెట్టింది, దురాత్మ సౌలులో ప్రవేశించింది. దావీదేమో దేవుని శక్తితో, దేవుని బలంతో, దేవుని ప్రభావముతో, దేవుని ఆత్మతో నింపు నింపబడిన వ్యక్తి. ఇప్పుడు చూడండి, దావీదు స్థానంలో మనం ఉంటే ఆ సౌలు స్థానంలో అపవాది ఉన్నట్లు. ఎందుకంటే సౌలు he was control by the evil spirit, అపవాది చేత, అపవిత్ర ఆత్మ చేత నియంత్రించబడుతున్నాడు. కాబట్టి మేలు చేసిన దావీదుకు కీడు చేయాలని ప్రయత్నం చేస్తున్నాడు. దావీదు ప్రాణం తీయాలని తన చేతిలో ఉన్న ఈటెను విసిరాడంట. రెండు మార్లు అలా చేశాడు, కానీ దావీదు తప్పించుకున్నాడు. ఇంకొకటి ఏంటంటే ఇంట్రెస్టింగ్ థింగ్, దావీదు ఎప్పుడు సౌలు ముందు కూర్చున్నా దావీదు లోపల భయం ఉండి ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ టైం ఎప్పుడైతే సౌలు అటాక్ చేశాడో ఆ స్పియర్ తో, అప్పటి నుంచి దావీదులో ఒక భయం ప్రారంభమై ఉంటుంది. ఏమనంటే, ఈ ఈటని ఇంకెప్పుడు విసురుతాడో, ఇంకెలా విసురుతాడో, అమ్మో సౌలు చేతిలో ఈట ఉంది, ఈట ఉందంటే నన్ను చంపడానికి, నన్ను ఎప్పుడైనా చంపచ్చు అని దావీదులో ఒక భయం. న్యాచురల్ కదండి, దావీదు కూడా ఒక మనిషే కాబట్టి దావీదు మనసులో ఎప్పుడు ఒక అలర్ట్నెస్, అట్లీస్ట్ అంటే వణికిపోయేంత భయం లేకపోయినా ఒక అలర్ట్నెస్, ఎప్పుడైనా నన్ను అటాక్ చేయొచ్చు సౌలు అనే ఒక అలర్ట్నెస్ దావీదులో ఉండుంటుంది. అయితే ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే, దావీదు మనసులో సౌలు అతన్ని ఎప్పుడు అటాక్ చేస్తాడా అనే ఒక భయం, ఒక అలర్ట్నెస్ దావీదులో ఉంటే, దావీదు మీద లేక దావీదులో దేవుని ఆత్మ ఉందని తెలుసుకొని సౌలు దావీదును చూసి భయపడడం ప్రారంభించాడంట. అదే మాట మళ్ళీ చూస్తాం చూడండి. ఇప్పుడు దావీదు స్థానంలో మనం ఉన్నామని చెప్పాను కదండి, మనకు విరోధంగా కొన్ని ఆయుధాలు రూపించబడుతున్నాయి. అయితే సౌలు దావీదుకు విరోధంగా ఈటను విసిరి చంపాలని ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ దావీదును చూసి సౌలు భయపడుతున్నాడు. ఎందుకంట?
దావీదేదో పరాక్రమశాలని కాదు, దావీదేదో కండలు పెరిగిన ఒక సంసోన్ వంటి పర్సనాలిటీ అని కాదు, కానీ దావీదుకు యెహోవా తోడుగా ఉన్నాడని. హల్లెలూయా. నీకు నాకు దేవుడు తోడుగా ఉంటే మనల్ని చూసి అపవిత్రాత్మ శక్తులు వణుకుతాయి, మనల్ని చూసి వ్యాధులు వణుకుతాయి. మనం మనం కూడా వణుకుతూ ఉంటాం కొన్నిసార్లు, అమ్మో నాకు వచ్చేస్తుందేమో, అమ్మో నాకు ఏమైపోతుందో, అమ్మో వాళ్ళ కళ అయిపోయిందంట, వీళ్ళ కళ అయిపోయిందంట అని నీలో ఒకవేళ భయం ఉండొచ్చేమో, కానీ because you are being attacked, నీవు దాడి చేయబడుతూ ఉన్నావు. అది ఒకవేళ వైరస్ ద్వారా అవ్వచ్చు, లేకపోతే అపవిత్రాత్మ శక్తులు నీ మీద ప్రయోగాలు చేస్తూ ఉండొచ్చు, లేకపోతే కొంతమంది మరి నీ శత్రువులు నీకు విరోధంగా పన్నాగాలు పన్నుతూ ఉండొచ్చు, నిన్ను ఇరికించాలని, ఇబ్బంది పెట్టాలని, నీ మీద దాడి చేయాలని. అయితే దేవుడు నీకు తోడుగా ఉంటే నీ శత్రువు మాత్రం నీకు భయపడతాడు. హల్లెలూయా. కారణం ఏంటంటే నీకు విరోధముగా రూపించబడిన ఈ ఆయుధము వర్ధిల్ల. స్కేరీ థింగ్ చూడండి, ఈట వెళ్ళి గోడలో నాటుకుపోయిందంట. అంటే ఎంత బాగా చూసి గురి గురి చూసి కొట్టాడో సౌలు. కానీ దేవుడు దావీదుకు తోడుగా ఉన్నాడు కాబట్టి దావీదుకు వెంట్రుక కూడా నేల రాలకుండా దేవుడు కాపాడాడు, దేవుడు భద్రపరిచాడు. ఆ తర్వాత ఆయుధము దావీదుకు విరోధంగా వాడబడుతూనే వచ్చింది. It was like a frequent attack, one attack after another. అయితే నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదన్న మాట దావీదుకు దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి ఆ వాగ్దానము దావీదు జీవితంలో నెరవేరింది. అయితే ఇప్పుడు అటాక్ చేస్తూ వచ్చిన, ప్రయత్నాలు చేస్తూ వచ్చిన, మర్డర్ అటెంప్ట్స్ చేస్తూ వచ్చిన సౌలుకి ఏం జరిగిందని ఆలోచిస్తే, ఏ ఆయుధాలు వాడి దావీదును చంపాలని, దావీదును మట్టు పెట్టాలని సౌలు ప్రయత్నం చేశాడో, ఈట పట్టుకొని తిరిగాడు. ఏ ఆయుధం ఉంటే ఆయుధంతో దావీదును ఇబ్బంది పెట్టాలని, నాశనం చేయాలని ప్రయత్నం చేశాడు. కానీ దావీదుకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధం వర్ధిల్లలేదు. కానీ సౌలు ఏ ఆయుధాలతో దావీదు మీద అటాక్ చేస్తూ వచ్చాడో అదే ఆయుధాలతో తన ప్రాణాన్ని తీసుకొని ఒక భయంకరమైన దుస్థితి తన జీవితంలో వచ్చింది. నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము మాత్రము వర్ధిల్లదు. ఎందుకంటే ఇది దేవుడు ఇస్తున్న వాగ్దానం. దేవుడు దావీదుకు తోడై ఉండెను కనుక అనే మాట చూస్తాం. దేవుడు నీకు తోడై ఉంటే నీకు విరోధంగా ఆయుధాలు రూపించబడవు అని కాదు, ప్రయోగించబడవని కాదు, ఒకవేళ ప్రయోగించబడిన ఏ ఆయుధము కూడా నీకు విరోధముగా వర్ధిల్లదు. నీవే వర్ధిల్లుతావు, నీవే క్షేమంగా ఉంటావు, నీవే జయం పొందుకుంటావు, నీవే దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని, ఆయుష్ను పొందుకుంటావు. కనుక భయంతో నీవు ఉన్నట్లయితే దేవుని వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థించే దావీదు పక్షంగా ఉన్న దేవుడు నీ పక్షంగా కూడా తోడయుండి నీకు సహాయం చేసి జయమిస్తాడు.